తమిళనాడులో రాబోయే సార్వత్రిక ఎన్నికల కోసం ఇప్పటి నుంచే రాజకీయ వేడైతే మొదలైపోయింది. ఇటు డిఎంకే అటు అన్నా డిఎంకే మాత్రమే కాదు, మధ్యలోకి ఇప్పుడు గవర్నర్ రవిని కూడా లాగుతుంది డిఎంకే పార్టీ. ఎందుకంటే డిఎంకేకి ప్రతిదానికి కూడా అడ్డుపడుతున్నాడు గవర్నర్ రవి. అంతేకాకుండా రాజ్భవన్లో ఉండి అధికార డిఎంకేకి వ్యతిరేకంగా ప్రచారం చేస్తున్నాడు. అలాగే కొన్ని పార్టీలకి సపోర్ట్గా మాట్లాడుతున్నాడు. అక్కడ ఆయన ఎటువంటి బిల్లులు పాస్ చేయకుండా అలాగే ఉంచేసుకుంటున్నాడు అంటూ స్టాలిన్ అయితే విమర్శించడం జరిగింది. ఎవరిని? గవర్నర్ రవిని. ఇంతకు ముందు నుంచి కూడా గవర్నర్ రవికి ఇటు అధికార పార్టీకి పడడం లేదు. ముఖ్యంగా బిల్లుల విషయంలో ఇంతకుముందు కూడా సుప్రీంకోర్టు ఈ విషయంలో గవర్నర్ రవిని ఉద్దేశించి, రాష్ట్రపతిని ఉద్దేశించి 3 నెలలకు మించి బిల్లులు ఉంచకూడదు మీ దగ్గర, మీరు ఆమోదం చేయకపోతే దాని గురించి సరైనటువంటి కారణం చెప్పి రాష్ట్ర ప్రభుత్వాలకి మీరు లేఖలు రాయండి, అంతేగాని మీ దగ్గర ఉంచుకోకండి అంటూ సుప్రీంకోర్టు అయితే చెప్పింది కదా. ఆ విషయంలో కూడా గవర్నర్ రవికి అయితే సుప్రీంకోర్టు అప్పుడు ఇలాంటి హెచ్చరికలు జారీ చేసింది. ఇలాంటి నేపథ్యంలో ఇప్పుడు స్టాలిన్కి అయితే ఒక మంచి ఊతం దొరికింది. ఎందుకంటే గవర్నర్ని అనడానికి, అలాగే బీజేపీ ప్రభుత్వాన్ని విమర్శించడానికి కూడా. ఈ మధ్య అక్కడ అత్యాచారాలు అలాగే దోపిడీలు జరుగుతున్నాయి కదా, మహిళలపై దారుణాలు, ఇలాంటి వాటిపై గురించి కూడా గవర్నర్ రవి మాట్లాడితే అక్కడేమొచ్చేసి అధికార పార్టీ ఎలాగైనా సరే వీటిని మనం కట్టడి చేయాలి, ముందు నుంచి కూడా మనం గవర్నర్ రవిని కట్టడి చేయకపోతే ఇవి చాలా తీవ్ర దుమారం రేపుతాయి. పైగా బీజేపీ ఎలాంటి ప్లాన్లు చేస్తుందో మనకు తెలియదు కాబట్టి ఏ క్షణం ఎలాగైనా జరగవచ్చు. ఎందుకంటే హర్యానా, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర ఇవన్నీ చూసిన తర్వాత డిఎంకేకి భయం పట్టుకుంది. బీజేపీ ఎలాంటి ప్లాన్ చేస్తుందో తెలియదు. మన పార్లమెంట్లో సీట్లు రాకపోయినా ఓట్లు వచ్చాయి, 11% ఓట్లు వచ్చాయి. అది కూడా ఇప్పుడు స్టాలిన్ని భయపెట్టే అంశం. ముఖ్యంగా ఈ సనాతన ధర్మాన్ని పూర్తిగా నాశనం చేసేస్తానన్న దీని మీద అయితే ఇప్పుడు అక్కడ ఒక విధంగా హిందువుల్లోనైతే కొంత వ్యతిరేకత వచ్చింది. కానీ అది ఓటు రూపంలో వస్తుందో రాదో తెలియదు. అది లాస్ట్కి టీవీకే ఉంది కదా, విజయ్ స్థాపించినటువంటి పార్టీ, టీవీకి డిఎంకే కలిసిపోయినా కలిసిపోవచ్చు. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు స్టాలిన్ ఏమంటున్నాడంటే, ప్రతిపక్షాలు మమ్మల్ని విమర్శించడం కామనే, అది పెద్ద విషయం కాదు, దానికంటే చౌకబారు రాజకీయం చేస్తున్నాడు గవర్నరు, దాన్ని కదా మనం ఖండించాలంటూ ఇప్పుడైతే మాట్లాడుతున్నాడు. కానీ మరి మీడియాని ఏమంటాడో మరి తెలియదు. మరి మీడియా అబద్ధమైతే చెప్పదు కదా. అక్కడ జరుగుతున్నటువంటి అన్యాయాలు, దారుణాలు, దేవాలయాలపైన మాత్రమే కాదు మహిళలపై జరుగుతున్నటువంటి దారుణాలు, వాటి గురించి కూడా మాట్లాడాలి కదా.